ఫ్రెండ్స్ అందరికీ టుడే my special ఏంటంటే పొట్లకాయ ఫ్రై, పొట్లకాయ పెరుగు పచ్చడి. Watch it.
ఇదిగోండి ఫ్రెండ్స్, పొట్లకాయ ఫ్రై. ఇదిగోండి, ఉప్పు వేసుకొని ఇలా ఇదంతా పిసుక్కోవాలండి. ఇంట్లో ఉన్న పసరు మొత్తం పోతుంది. చిన్న చిన్న ముక్కలు కోసుకొని కడాయి పెట్టాము. తాలింపు గింజలు వేసుకున్నానండి. ఒక 5-6 చిన్నులపాయలు, 2 ఎండుమిరపకాయలు, అన్నీ బాగా వేగాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే మనం ఇప్పుడు మళ్ళీ పొట్లకాయ వేస్తాం కాబట్టి. తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి బాగా వేయించుకోవాలి. నేను ఎండుమిరపకాయ కట్ చేయలేదండి, మళ్ళీ మంట ఎక్కువ అయిద్దామని చెప్పి పచ్చిమిరపకాయలు వేసాను కదా, కొంచెం కలర్ఫుల్ కోసం అది. తర్వాత సాల్ట్, కొంచెం వేగడానికి ఉప్పు, అన్నీ వేసి ఒకసారి కలిపి ఇలా కొంచెం వేగితే సరిపోతుందండి. ఎందుకంటే మళ్ళీ ఇది పొట్లకాయ తేగాలి కాబట్టి మనం లైట్గా వేగించుకోవాలి. నెక్స్ట్ వచ్చి కరివేపాకు, ఆ తర్వాత మనం పొట్లకాయ గుంజేసి ఈ పోపులో పెట్టేద్దాం. ఇదిగోండి, బాగా వేగిపోయిందండి పోపు. ఇప్పుడు మనం వాటర్లో నీట్గా క్లీన్ చేసుకున్న పొట్లకాయ ముక్కలు వేసేద్దాం. పొట్లకాయ ముక్కలు వేసి ఒకసారి కలిపెట్టేసి చాలా ఈజీగా సింపుల్గా అయిపోతుంది ఫ్రెండ్స్. ఈ పొట్లకాయ అయితే డెలివరీ అయినప్పుడు పెడతారండి, రోజు ఇదే పెడతారు. అదేమంటే ఇది తప్ప ఏది తినకూడదు అంటారండి. ఇదంటే అస్సలు నచ్చేది కాదు నాకు. తర్వాత దీంట్లోని పోషకాలు అన్నీ తెలిసినాక తింటున్నామండి. ఇప్పుడు పిల్లలకు కూడా అలవాటు చేయాలని చెప్పి బ్లడ్ బాగా పడుతుందండి. ఇది చాలా ఔషధం, ఆయుర్వేదం ఔషధం అన్నట్టు. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది పొట్లకాయ కర్రీ. మీరు ఎవరన్నా ట్రై చేయండి. ఆల్మోస్ట్ అందరికీ తెలుసు, తెలియని వాళ్ళు ఎవరన్నా ఉంటే కొన్ని కొన్ని ఏరియాల్లో అసలు ఈ పొట్లకాయ తెలియదండి. నన్ను ఇచ్చినకెళ్ళి అయితే అసలు తెలీదు. మా అత్తయ్య వాళ్ళ సైడు పొట్లకాయ కొన్ని చోట్ల దీన్ని పొట్లకాయ అంటారు, పొల్లకాయ అంటారు. మేమైతే పొట్లకాయ అంటామండి, మేము పెరిగిన వాతావరణం బట్టి. కొంతమంది మా ఊరు పక్క ఊరు ఒక పెద్ద ఆవిడ ఉంది, ఆమె అనిద్ది ఇవాళ పొల్లకాయ కూర చేసాను తినవే అని.
నాకు వద్దులే అమ్మమ్మ అనేదాన్ని వేరే చోట వర్క్ చేసేటప్పుడు. ఇదిగోండి, ఇలా ఒక 10 నిమిషాలు మనం మూత పెట్టేసుకొని సిమ్లో పెట్టి మగ్గ పెట్టుకుందాం ఫ్రెండ్స్. ఇందాక మూత పెట్టుకున్నాం కదా, మన పొట్లకాయ ఫ్రై దగ్గరికి వచ్చేసిందండి. ఇంకొక ఒక్క నిమిషం ఉంటే మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న నువ్వులు, వేరుశనగపప్పు, ఎండుమిరపకాయలు, జీలకర్ర, ధనియాలు పౌడర్ జల్లేసుకుంటే అయిపోతుంది. దీన్నే కొంచెం పక్కన తీసుకొని పెరుగు కలుపుకున్నామంటే పెరుగు పొట్లకాయ అవుతుందండి. దాంట్లో వచ్చేసి పెరుగు, అల్లం వెల్లుల్లి, అల్లం పచ్చిమిర్చి పేస్ట్ వేసి ఈ పోపుని కొంచెం తీసి ఆ పెరుగులో కలిపామంటే పెరుగు పొట్లకాయ అయిపోతుందండి. చాలా సింపుల్ అయిపోతుంది ఫ్రెండ్స్. బ్లడ్ పడుతుంది, చాలా మంచిది ఆరోగ్యానికి. దగ్గర పడిపోయింది. మనం ఇందాక ప్రిపేర్ చేసి పెట్టుకున్న కారం వేసేద్దాం. వేరుశనగ పప్పులు, నువ్వులు అండ్ నువ్వులు చాలా మంచిదండి లేడీస్కి, కాల్షియం పెంచుతుంది. ఇదిగోండి, లైట్గా వేసుకోవాలండి, ఎవరెవరి కారాన్ని టేస్ట్ని పెట్టోళ్ళు. ఇదిగోండి, ఆల్మోస్ట్ అయిపోయింది ఫ్రెండ్స్. కొంచెం స్టవ్ కట్టేసేటప్పుడు కొత్తిమీర, పుదీనా, కొత్తిమీర వేసేస్తే అయిపోతుంది. ఫైనలీ కొత్తిమీర, పుదీనా, కొత్తిమీర వేసేసామండి. కొత్తిమీర వేసేసి స్టవ్ ఆపేసుకుంటే అయిపోతుంది ఫ్రెండ్స్. ఆరోగ్యానికి ఎంతో మంచి చేసే పొట్లకాయ ఫ్రై. Bye bye.